కష్టం లేని విజయం స్థిరంగా ఉండదు. విజయం అనేది నువ్వు ఎన్నిసార్లు పడిపోయావో కాదు, ఎన్నిసార్లు లేచావో చెప్పే కథ. పట్టుదల ఉన్నవాడికి మాత్రమే విజయ తలుపులు తెరుచుకుంటాయి. శ్రమించకుండా ఎదగాలనుకోవడం సాగరాన్ని దాటాలనుకొని ఈదకపోవడం లాంటిది. విజయం సాధించాలంటే మొదట నిన్ను నువ్వు నమ్మాలి. దూరంగా కనిపించే విజయానికి చేరుకోవాలంటే ప్రతిరోజు ఓ అడుగు ముందుకేయాలి. అడుగులు చిన్నవి అయినా నిలబడకుండా నడవడమే నీ గెలుపు రహస్యం. విజయం నీకు ఎదురుగా వచ్చి నమస్కరించదు. నువ్వు దానికోసం పరుగు తీయాలి. నువ్వు ముందుకు సాగడం ఆపినప్పుడు గెలుపు దూరంగా వెళ్ళిపోతుంది. విజయం ఎప్పుడూ బలవంతులదే, బలహీనుల కోసం ఆగదు. పని తీరుస్తుంది, మాటలు కాదు. విజయం అనేది ఒక్కరోజు ప్రయాణం కాదు, నిరంతర సాధన. ప్రతి కష్టం నీ విజయాన్ని మరింత వెలుగొందిస్తుంది. నువ్వు చేసే ప్రయత్నమే నీ గెలుపు విలువను నిర్ణయిస్తుంది. గెలుపు కొరకు ఎదురైన ప్రతి అవరోధాన్ని అధిగమించు. నిన్ను నువ్వు మార్చుకున్నప్పుడే నీ విజయం మొదలవుతుంది. కష్టానికి భయపడకు, అది నీ విజయానికి అవసరం. విజయం ముసుగులో ఉన్న శ్రమను గుర్తించగలవాడే నిజమైన విజేత. కెదిరిన అలలను చూసి పడవ ఆగిపోతే తీరానికి చేరగలదా? ప్రతి ఒడిదుడుకుల తర్వాత విజయ గగనతలం నిన్ను ఆహ్వానిస్తుంది. సమయం నీకు అవకాశం ఇస్తుంది. నువ్వు దాన్ని ఎలా వాడుకుంటావో నిన్ను నిర్ణయిస్తుంది. నీ కలలను నువ్వే నమ్మకపోతే ఎవరూ నిన్ను నమ్మరు. పరాజయం అనేది విజయం రాకముందు వచ్చే పరీక్ష మాత్రమే. స్వీయ క్రమశిక్షణ లేకుండా ఏ గెలుపు లభించదు. నిన్ను తగ్గించుకునే మాటలను కాకుండా నిన్ను ముందుకు నడిపించే ఆలోచనలను విను. పరిమితులను అధిగమించగలవాడే అసలు విజయవంతుడు. సామర్థ్యం ఉన్న వాడికన్నా పట్టుదల కలవాడే ముందుకు పోతాడు.
నువ్వు ముందుకు సాగడం ఆపిన రోజు నీ విజయానికి తెరపడిన రోజు. నువ్వు నిన్ను ఎంత శ్రమించగలవో అంత పెద్ద విజయం నీకిదే. సాధించాలనుకుంటే లక్ష్యంపై దృష్టి సారించు, గెలుపు నీదే. ఆట ఆఖరి వరకు ఆడే వాళ్ళే నిజమైన విజేతలు. అడుగులు వాయిదా వేస్తే గమ్యం ఎప్పటికీ చేరలేదు. కష్టపడి నడవలేకపోతే గెలుపు కలగనెప్పుడు. ఒక పని విజయవంతంగా చేయాలని అనుకుంటే మొదట దాని ప్రాధాన్యతను అర్థం చేసుకో. విజయం అనేది సుదీర్ఘ ప్రయాణం. దానిలో ఓర్పు అవసరం. తప్పిదాలు తప్పనిసరి, కానీ వాటి నుంచి నేర్చుకోవడం నువ్వు చేయాల్సిన పని. 10 ఏళ్ల తరువాత నువ్వు చూసుకునే వ్యక్తి గర్వపడేలా పనిచేయి. సాధన లేకుండా గెలుపు ఊహ మాత్రమే. విజయానికి ఏదైనా అడ్డుగా వచ్చినా దాన్ని అధిగమించగలిగే ధైర్యం నీకుండాలి. నీ లక్ష్యం ఎంత గొప్పదైనా దానికోసం ప్రయత్నం చేయకపోతే వ్యర్థం. పరాజయాన్ని అంగీకరించే ముందు మరోసారి ప్రయత్నించు. ఆరోగ్యమే నిజమైన విజయానికి మూలాధారం. విజయం ఎప్పుడూ కేవలం కలలా ఉండకూడదు, అది గమ్యంగా మారాలి. తప్పులు ఎవరికైనా జరుగుతాయి, కానీ వాటిని సరిదిద్దుకునే వాళ్ళే గెలుస్తారు. నీ కలలు గట్టిగా నమ్ము. విజయాన్ని నీ ముందు నిలిపేలా కృషి చేయి. తప్పకుండా నీకు సరైన సమయం వస్తుంది. అప్పటి వరకు కష్టపడు. ఏదైనా సాధించాలంటే మొదట దాని కొరకు ధైర్యం అవసరం. ఎప్పుడూ ఎదగాలనుకోవడం మంచిది, కానీ కష్టాన్ని సహించగలిగే మనోధైర్యం కూడా అవసరం. ప్రతి అనుభవం ఒక గొప్ప బోధన. దాన్ని గుర్తించగలిగిన వాడే ముందుకు సాగగలడు. విజయం అనేది మన ఆలోచనలలో మొదలవుతుంది, కృషితో నిజమవుతుంది. సబ్స్క్రైబ్.